హాయ్ అండి, తోటకూర వేపుడు చేస్తున్నానండి నేను. తోటకూర, ఉల్లిపాయలు, కావాల్సిన పోపులు. ఆయిల్ వేస్తున్నాను నేను తోటకూర వేపుడికి. ఆయిల్ వేడెక్కిందండి, పోపులు వేస్తున్నాను నేను. ఇవి కూడా చిటపట్లాడాక ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గాక తోటకూర వేసేసుకోవాలండి మనం. సగం వేగిపోయినాయండి పోపులు. ఇప్పుడు తోటకూర వేసేసుకోవాలి మనం. తోటకూరతో పాటు ఉడకబెట్టిన తోటకూర అండి ఇది. కొంచెం పసుపు, లైట్గా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని పిండుకొని తోటకూర ఇది. ఎవరైనా తినచ్చు. పసుపు వేస్తున్నానండి, ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసాను. తోటకూర నీసు వాసన వస్తుందని పసుపు వేసాను. కొంచెం ఉప్పు ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా వేసాను. ఇలా ఇలా కలిపేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో కాకుండా. వేగిపోయిందండి, తీసేస్తున్నాను స్టవ్ కట్టేసి. బంగారు తల్లిలు కూర ఎప్పుడు రెడీ. ఎలాగుందో చెప్పి లైక్ చేయండి.